Kavitha political future ఏంటి? ఈ ప్రశ్న కేవలం బీఆర్ఎస్ వాళ్ళే కాకుండా బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఇతరులన్నీ అందరూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నటువంటి పరిణామంగా మారింది. ఇప్పుడు అసలు కవిత లేఖ రాయడం కావచ్చు, మరి కొంతకాలం పాటు బీఆర్ఎస్ను చికాకు పెట్టే విధంగా ఆమె ప్రెస్ మీట్లు పెట్టడం కావచ్చు, లేదంటే వివిధ వర్గాల్ని, సామాజిక వర్గాల్ని కలిసి తెలంగాణ జాగృతిని బలోపేతం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయేటటువంటి పరిణామాలు కనుక కనిపిస్తున్నాయి. కానీ ఒక స్టాండర్డ్గా అంటే ఒక ప్రామాణికంగా ఆమె భవిష్యత్ ప్రస్థానం మీద యాక్షన్ ప్లాన్ ఏమి తీసుకోబోతున్నారు అనే ఆసక్తి వ్యక్తమవుతుంది. చాలా కాలంగా నిజానికి ఒక 5-6 నెలలుగా మాత్రమే కవితకి సంబంధించినటువంటి యాక్టివిటీసు, తర్వాత ఆమె యొక్క బహిరంగమైనటువంటి వ్యాఖ్యానాలు బయటకు వస్తున్నాయి అంటున్నారు. కానీ చాలా కాలంగా పార్టీ అధిష్టానం అంటే అగ్రనాయకుడైనటువంటి kcr, kcr తర్వాత ktr, హరీష్ రావు వీళ్ళతోటి సమానమైనటువంటి స్థాయిలో, అంటే kcrని పక్కన పెట్టినప్పటికీ మిగిలినటువంటి ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళతో సమానమైనటువంటి స్థాయిలో తనకు ప్రాధాన్యం లభించట్లేదనే భావన కవితకి చాలా కాలం నుంచి ఉంది. అందులోని పార్టీ అధిష్టానం కానీ నాయకత్వం కానీ తను పట్టించుకోవటం లేదు అనేటటువంటి భావన ఆమె మద్యం కేసులో జైలుకు వెళ్ళిన తర్వాత మరింత బలపడింది అని ఆమె సన్నిహిత వర్గాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆమె జాతీయ అంటే రాష్ట్ర స్థాయిలో వీళ్ళిద్దరూ ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళు చూసుకుంటున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాల్లో ఆమెకు ప్రాధాన్యం లేకుండా అగ్రనాయకత్వమే జాగ్రత్త పడింది. అయితే తొలి దశలో మాత్రం ఆమె ఎంపీ కావడము, 2014లో ఎంపీ కావడము, ఢిల్లీ స్థాయిలో ఆమె చక్రం తిప్పడము, ఆమె వాగ్దాటి కానీ, మహిళా నాయకత్వంతో ఆమె జరిపేటటువంటి చర్చలు కానీ, పార్లమెంట్లో చేసినటువంటి ఉపన్యాసాలు కానీ, ఇవన్నీ చూస్తే కనుక ఒక నేషనల్ స్టేచర్ కలిగినటువంటి నాయకురాలుగా తనను తాను తన పొలిటికల్ కెరియర్ని తీర్చిదిద్దుకోవాలని కవిత ప్రయత్నాలు చేసినట్లుగా బీఆర్ఎస్ వర్గాలు, ఆమె సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. అయితే ఓటమి తర్వాత నిజానికి ఎంపీగా మళ్ళీ మరోసారి పోటీ చేసినప్పుడు ఓడిపోయిన తర్వాత రాజ్యసభకి పంపమని కవిత తన తండ్రిని, బీఆర్ఎస్ అగ్రనాయకులైనటువంటి ktrని వీళ్ళందరినీ కోరినప్పటికీ ఢిల్లీలో ఆమెకి పెద్దపీట వేయడానికి, లేదంటే ఆమె దూకుడు, చొరవ వీటన్నిటిని నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటూ రాజ్యసభకి పంపకుండా కేవలము MLC స్థాయిలోనే ఇక్కడే కూర్చోపెట్టడం అనేది తనలో అసంతృప్తికి కారణమైంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ ఇతరత్ర కానీ ఎక్కడా వేలు పెట్టలేకుండా జాగ్రత్తలు కూడా పడ్డారు అధిష్టానం అనేటటువంటి వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే జాతీయ స్థాయిలో నిజానికి kcr తర్వాత నేషనల్గా అంతా అత్యంత వివిధ వర్గాల నాయకులతోటి, వివిధ పార్టీల నాయకులతో విస్తృతమైనటువంటి పరిచయాలు బీఆర్ఎస్ తరపున ఉన్న నాయకురాలు కవిత మాత్రమే. నిజానికి ktr కానీ హరీష్ రావు కానీ నేషనల్గా జాతీయ స్థాయిలో అంత పరిచయాలు లేవు. kcr యూపీఏ కూటమిలో మంత్రిగా ఉండడం వల్ల ఆయనకి పరిచయాలు ఉన్నాయి. టీఆర్ఎస్ ఉద్యమము, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పాటు పనిచేయడము, ఈ నేపథ్యంలో కూడా జాతీయ స్థాయిలో కేసీఆర్కి ఒక హవా, ఒక విస్తృతమైనటువంటి పరిచయాలు ఉన్నాయి. కానీ హరీష్ రావుకి, కేటీఆర్కి ఆ రకమైనటువంటి పరిచయాలు చాలా తక్కువ. కానీ కవితకు మాత్రము మహిళా నాయకులతోటి, వివిధ వర్గాలతోటి జాతీయ స్థాయిలో చాలా పరిచయాలు ఉన్నాయి. అటు మెహబూబా ముఫ్తీ నుంచి, కశ్మీర్ నుంచి ఇటు మన తమిళనాడు వరకు చూస్తే కనిమొళి వరకు ఆమెకి వ్యక్తిగతంగా పరిచయాలు ఉన్నాయి. అతిషి కావచ్చు, తర్వాత సుప్రియా సులే కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, ఇలాంటి అందరు నాయకులతోటి కూడా కవితకి విస్తృతమైనటువంటి పరిచయాలు జాతీయ స్థాయిలో ఉన్నాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వంలో తనకి ఎటువంటి ప్రాధాన్యం వచ్చే అవకాశం లేదు, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గంలో చేరేటటువంటి అవకాశం లేదు. అందువల్ల జాతీయ స్థాయిలో తాను కీలకం కావాలంటూ కవిత చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ ప్రయత్నాలన్నింటినీ వమ్ము చేసే విధంగా MLC స్థాయిలోనే ఆమె ఇక్కడ కూర్చోబెట్టడం, రాజ్యసభ స్థానం ఇవ్వకపోవడము, దాంతో తోడుగా మద్యం కేసు పడిన తర్వాత పార్టీలో అగ్రనాయకుడైనటువంటి kcr సైతము పార్టీ ప్రతిష్ట దెబ్బతినడానికి కవిత ఒక కారణమైంది అనేటటువంటి ధోరణితోటి ఆమెను దూరంగా పెట్టేటటువంటి ప్రయత్నం చేయడం, ఈ నేపథ్యంలో తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు కానీ, తనకు ఉండేటటువంటి పరిచయాలు కానీ, జాతీయ స్థాయిలో తాను పోషించదలుచుకున్నటువంటి పాత్రకు కానీ ఆటంకం కలుగుతోంది అనే భావంతో కవిత చాలా కాలంగా అసంతృప్తితోటే ఉన్నట్లుగా పార్టీ వర్గాలు, కవితకి సన్నిహితమైనటువంటి వర్గాలు చెబుతూ వస్తున్నాయి. కవితకు ఉండేటటువంటి నేషనల్ ఆస్పిరేషన్స్ లేదా యాంబిషన్స్ మనం చూస్తే కనుక 2016 ఆ ప్రాంతంలోనే ఆమె బీజేపీతో కలిపి, అంటే కేంద్రంలో మంత్రివర్గంలో ఎందుకు చేరేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనే సంకేతాలు ఇచ్చే. కానీ kcr చాలా వ్యూహాత్మకంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కనుక, ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకుంటే కనుక తర్వాత ఏర్పడేటటువంటి పరిణామాలు, తెలంగాణలో ఉండేటటువంటి సామాజిక సమీకరణలు, వీటి నేపథ్యంలో కవిత కేంద్ర మంత్రివర్గంలోకి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకుని కేంద్ర మంత్రి kcr కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక కేంద్రంలో మంత్రి కావాలనేటటువంటి భావన సైతం ఆమె మీడియాలో వ్యక్తం చేశారు. కానీ kcr మాత్రం బీజేపీ తోటి కాంగ్రెస్ తోటి సమదూరం అనేటటువంటి ఒక ఎజెండా తీసుకుంటూ కవిత ఆశలపైన, నేషనల్ పొలిటికల్ ఆస్పిరేషన్స్ మీద నీళ్లు చల్లారు. ఈ నేపథ్యంలోనే ఆమె కొంత దూరం కావాల్సి వచ్చింది. ఇప్పుడు తాజాగా చేసినటువంటి ప్రకటనలో కూడా ఈ లేఖలో కూడా ఆమె ఉండేటటువంటి ఆలోచనల్ని బయటపెట్టినట్లుగానే అంతర్గతంగా ఇన్డెప్త్ పరిశీలించినటువంటి పరిశీలకులు చెప్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు బలహీనం అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఆల్టర్నేటివ్గా కాకుండా బీజేపీ ఆల్టర్నేటివ్, ప్రత్యామ్నాయం బీజేపీ అనేటటువంటి భావన ప్రజల్లోని పార్టీ కార్యకర్తల్లో ఏమైనా ఏర్పడుతోంది అంటూ కేసీఆర్కే డైరెక్ట్గా చెప్పడం. అంటే ఇక్కడ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయ శక్తిగా బీజేపీ తయారవుతుంది అనేటటువంటి భావనని ఆమె వ్యక్తం చేయడము, గతంలో ఆమెకు ఉండేటటువంటి పొలిటికల్ ఆస్పిరేషన్స్, ఈ నేపథ్యము, తర్వాత బీజేపీని ఎందుకు మీరు టార్గెట్ చేయలేదు అంటూ కేసీఆర్నే ప్రశ్నించడం, భవిష్యత్తులో పొత్తు పెట్టుకుంటామేమో అనేటటువంటి భావన పార్టీ వర్గాల్లోనూ ప్రజల్లోనూ ఏర్పడుతుందని చెప్పడం, ఈ ఓవరాల్గా ఇప్పుడు లేఖ రాయడము, ఇదంతా రచ్చ జరగడము, ఈ నేపథ్యంలో ఏదో క్రమశిక్షణ చర్య కానీ లేదంటే ఆమెను పూర్తిగా దూరంగా పెట్టడం కానీ తప్పని ఒక రాజకీయ అనివార్యతగా కేసీఆర్కి సంభవించవచ్చు. ఈ నేపథ్యంలో ఆమె ఏం చేస్తారు? అటు బీజేపీకి అంటే సిద్ధాంతపరంగా ఎవరికి ఏమి విభేదాలు ఉండవు, బీజేపీ వైపు వెళ్తారా? కేసులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో ఆమె భవిష్యత్ రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఇటు కాంగ్రెస్ ఎలాగో అధికారంలో ఉంది కనుక ఇటు కాంగ్రెస్లో అవకాశాలు తక్కువ కనుక రేపు భవిష్యత్తు కూడా కాంగ్రెస్కు ఉంటుంది అనే భావన కూడా ఆమెలో లేదనేటటువంటి వాదన కూడా ఉంది. అందువల్ల బీజేపీ వైపు ఆమె మొగ్గు చూపుతారా, లేదంటే కనుక తెలంగాణ జాగృతిని ఇప్పటికే పటిష్టం చేసుకున్నారు, సామాజిక ఎజెండా, సామాజిక తెలంగాణ అనే ఒక ఎజెండాను కూడా పెట్టుకున్నారు కనుక ఆమె తనదైనటువంటి ఎజెండా, అది బీఆర్ఎస్ ఎజెండా కాదు. అందువల్ల కొత్త పార్టీని అంటే తెలంగాణ జాగృతినే పేరు మార్చి రూపు మార్చి లేదంటే కొత్త పార్టీని ప్రమోట్ చేసి ఒక మహిళా నాయకురాలు నేపథ్యంలో ముందుకు వస్తుంది అనేటటువంటి భావన కలిగిస్తారా? ఎందుకంటే ముఖ్యంగా చూస్తే కనుక ఆమెకి ఒక సింపథెటిక్ అంటే ఇప్పటికే బీఆర్ఎస్లో ఉన్నటువంటి లోకలు కావచ్చు, వర్గాలు కావచ్చు, ఇవన్నీ కవితను కనుక దూరం పెడితే కనుక ఒక సానుభూతి క్రియేట్ అయితే తెలంగాణ సంస్కృతికి ప్రత్యేకించి బతుకమ్మ ఉత్సవాలు కావచ్చు, ఇవన్నీ మహిళా లోకంలో ఆమెకు ఒక విపరీతమైనటువంటి ఇమేజ్ ఉన్నమాట వాస్తవము. అందువల్ల ఆ ఇమేజ్ని ఎన్కాష్ చేసుకుంటూ ఒక పొలిటికల్ ఎంటిటీ కింద రాజకీయ భూమికలోకి తీసుకొస్తూ బీఆర్ఎస్ తనను దూరం చేసింది. బీఆర్ఎస్లో అనేక కేసులు కూడా ఈమె ఎదుర్కొన్నారు. ktr, హరీష్ రావు ఎలాగ ఎదుర్కొన్నారు, కవిత కూడా అలాగా కేసులు ఎదుర్కొన్నారు. అందువల్ల ఒక సానుభూతిని బీఆర్ఎస్ దూరం పెట్టింది అనేటటువంటి సానుభూతిని ఎన్కాష్ చేసుకుంటూ ఒక పొలిటికల్ ఎంటిటీని సృష్టించుకోవటం, ఆ వేదికని పటిష్టం చేసుకోవడం ద్వారా తర్వాత బేరసారాలు ఇతర రాజకీయ పక్షాలతో చేసుకుంటారా, లేదంటే ఇప్పటికే అధికారంలో కేంద్రంలో బీజేపీ ఉంది కనుక బీజేపీకి తెలంగాణలో ఉండేటటువంటి డీకేఆర్ లాంటి నాయకులు ఉన్నప్పటికీ మహిళా నాయకత్వంలో యువతకి ఎక్కువ ప్రాధాన్యం, యువతలో కూడా పురుషులు ఎక్కువగానే బీజేపీలో ఉన్నారు కానీ మహిళా నాయకత్వంలో యువత రావాలి అనేటటువంటి భావన కూడా బీజేపీలో ఉంది. అందువల్ల ఒకవేళ కవిత ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు, వాదనా పటిమ వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని బీజేపీ ఆమె వస్తానంటే ఎప్పుడూ ఆహ్వానిస్తుంది. కానీ ముందుగా తన సొంత ఎంటిటీ, సొంత బలంతో రూపురేఖలు తీర్చిదిద్దుకున్న తర్వాత బార్గెనింగ్ పవర్ పెరుగుతుంది కనుక ఆ తర్వాత కమలం పార్టీలో ఆమె ప్రవేశిస్తారా, ఇవన్నీ ప్రశ్నలుగా నిలుస్తున్నాయి. కానీ బీజేపీతో సైద్ధాంతికంగా మాత్రము కవితకేమీ పెద్ద దూరాభారాలు, దూరాలు లేదంటే విరోధాలు, వ్యతిరేక భావనలు ఏమీ లేవు. బీజేపీ తెలంగాణలో కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా మారుతోంది, ఆ భావన ప్రజల్లో ఏర్పడిందంటూ ఇప్పటికే తండ్రికి ఆమె స్పష్టం చేసేశారు. ఈ నేపథ్యంలో భవిష్యత్ నాయకురాలుగా బీజేపీలో తన అవకాశాలని పరిశీలించుకుంటారా? ఒకవేళ సొంత పార్టీ పెడితే నిలదొక్కునేటటువంటి అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే ఇక్కడ మహిళలు ఒక పార్టీని పెట్టి నడపడం అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రమే వీలవుతుంది. అక్కడ కేవలం మనం ఓవరాల్గా చరిత్రను చూసినా కూడా కేవలం పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ని స్థాపించి మమతా బెనర్జీ ఒక్కరే సూపర్ సక్సెస్ అయినటువంటి నాయకురాలుగా మనకి కనిపిస్తూ ఉంటారు. కానీ తమిళనాడులో కూడా నిజానికి ఏఐఏడీఎంకే అంటే ఎంజీఆర్ పెట్టినటువంటి పార్టీని తర్వాత ఓన్ చేసుకుంటూ జయలలిత బలపడినటువంటి పరిస్థితి. ఇంకా బహుజన్ సమాజ్ పార్టీని మాయావతి, కాన్సీరామ్ పార్టీని మాయావతి తీసుకున్నాయంటూ దాన్ని ఆ లెగసీని కొనసాగించారు తప్ప ఒక మహిళ పీడీపీ కూడా నిజానికి మెహబూబా ముఫ్తీ తండ్రి వారసత్వాన్ని తీసుకుని ఆమె ఆ పోలికని, ఆ భావాన్ని ముందుకు తీసుకెళ్లారు తప్ప సొంతంగా ఓ పార్టీ పెట్టి మహిళ అధికారం తెచ్చుకున్నటువంటి ఉదంతాలు అయితే చాలా తక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల ఇటీవల ఉదాహరణ చూసినా మనము వైఎస్ జగన్కి ప్రత్యామ్నాయం అనుకుంటూ తెలంగాణలో తెలంగాణ వైఎస్ఆర్సీపీ అంటూ పెట్టుతూ వెళ్ళినటువంటి షర్మిల ఫెయిల్ అయినటువంటి ఉదంతం కూడా ఉంది. ఆమెకు కూడా కొంత ఇమేజ్ ఉన్నప్పటికీ, అంటే తెలంగాణ రాష్ట్రంలో కవితకు ఉన్నటువంటి ఇమేజ్ షర్మిలకు లేదు, అయినా ఓ ప్రయత్నం చేసింది కానీ పూర్తి స్థాయిలో వైఫల్యం చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ kcr ఉండగా, kcr తర్వాత ఉండేటటువంటి హరీష్ రావు, ktr లాంటి సమర్థమైనటువంటి నాయకత్వం ఉండగా కవిత ప్రత్యామ్నాయ శక్తిగా ఆ తెలంగాణ అస్తిత్వానికి ప్రతీకగా ఒక సొంత ఎంటిటీ పెట్టి నిలబడగలుగుతారా, ఆ పార్టీని పటిష్టం చేయగలుగుతారా అనేది కూడా ప్రశ్నార్థకంగానే ఉంది. అందువల్ల ఈ నేపథ్యంలో ఆ తెలంగాణ సాంస్కృతిక సంస్థ జాగృతి ఏదైతే ఉందో ఆ జాగృతిని పటిష్టం చేసుకుంటూ బలోపేతమైనటువంటి శక్తిగా నిరూపించుకుంటూ బీజేపీతోటి బేరసారాలు జరుపుకుంటూ ఉన్నతమైనటువంటి పదవులు జాతీయ స్థాయిలో ఒక పాత్ర పోషించేటటువంటి స్థితిలో తన పొలిటికల్ కెరియర్ని మలుచుకుంటారా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా మాత్రము ఆమెకి ఇప్పటికే ఎదురవుతున్నటువంటి ఒక కేసు, మద్యానికి సంబంధించినటువంటి కేసు, ఇవన్నీ ఈడీ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. కానీ ఈడీ కేసులు కేంద్రంతో ఉండే సంబంధాల మీద ఆధారపడి ఉంటాయనేది అందరికీ బహిరంగ రహస్యమే, దాంట్లో ఏం పెద్ద సీక్రెట్ ఏం లేదు. కవిత క్రమేపీ అంటే ఆ కేసును బలహీనపరిచి ఆమె బయటకు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఈ అనేక కేసులు, ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉన్నటువంటి తమిళనాడులో కనిమొళి వీళ్ళందరి మీద కేసులు ఉన్నప్పటికీ బీజేపీతో కొంతకాలం సాన్నిహిత్యం నడపడం వల్ల వాళ్ళందరూ కూడా నిర్దోషులుగా కేసులతో నుంచి బయటకు వచ్చేసినటువంటి ఉదంతాలు కూడా అనేకం ఉన్నాయి. ఇప్పుడు ఆ పంతాన్ని ఎంచుకుంటూ, ఎందుకంటే తనకి బీఆర్ఎస్ నుంచి పార్టీ నుంచి బలమైనటువంటి సపోర్ట్ లభించినటువంటి నేపథ్యంలో తన సొంత బాటను తానే చూసుకోవాలి, తన మార్గాన్ని తానే వెతుక్కోవాలంటూ బీజేపీ నాయకత్వంతో సంప్రదింపులు చేసుకుని క్రమేపీ ఈడీ కేసు బలహీనం, అది పెద్ద వందల వేల కోట్లతోటి ముడిపడినటువంటి ఇష్యూ కూడా కాదు. అందులోని నేరుగా ప్రత్యక్షంగా ఈమె పాత్ర కూడా తక్కువగానే, ఎందుకంటే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ సంబంధించి విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నది ఆమ్ ఆద్మీ పార్టీ. దానికి ప్రత్యక్ష లబ్ధిదారులుగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా ఇటువంటి వాళ్ళే ఉన్నారు కనుక, పరోక్ష పాత్రలో ఉంది కనుక ఈమెకి సంబంధించినటువంటి బలహీనతలను, ఈమెకి సంబంధించినటువంటి కేసుని వీక్ చేయడం, బలహీనపరచడం అనేది పెద్ద తతంగం ఏం కాదు. అందువల్ల బీజేపీతోటే డీల్ పెట్టుకుని ఆ పార్టీ నాయకురాలుగా ఎదగడానికి క్రమేపీ ప్రయత్నాలు చేస్తారా? ఏదేమైనా తనదైనటువంటి సొంత ముద్రతోటి ఒక పొలిటికల్ బ్రాండ్గా కవిత ఒక వ్యక్తిగతమైనటువంటి ఇండిపెండెంట్ వ్యూహంతో ముందుకు వెళతారు. అది సొంత పార్టీయా లేదంటే భారతీయ జనతా పార్టీలో చేరతారా అనేది మాత్రమే వేచి చూడాల్సినటువంటి పరిణామంగా కనిపిస్తోంది.